Hello all, welcome back. Hope you're all having nice time. ఒకదాని వెంట ఒకటి అనుకోని ప్రమాదాలన్నీ ఎదురవుతున్నాయి. మొన్న పహల్గామ్లో టెర్రరిస్ట్ అటాక్, నిన్న సింహాచలంలో గోడ కూలిపోయి భక్తులు మరణించడము, ఇలాంటి విషాద ఘటనలు ఒకదాని తర్వాత ఒకటి ఎదురవుతూనే ఉన్నాయి. సో దీని నుంచి మనము ఏం నేర్చుకుంటున్నాము, ఎలాంటి కరెక్టివ్ మెజర్స్ తీసుకుంటున్నాము అనేది ఒకసారి చూస్తే ఏమీ లేవు. ఇప్పుడు ఆ పహల్గామ్లో ఘటన జరిగిన దాంట్లో కొత్త కొత్త అంశాలన్నీ వెలుగులోకి వస్తున్నాయి. ఇక్కడ లోకల్స్ సపోర్ట్ లేకుండా ఇలాంటి సంఘటనలు జరిగేవి కాదు. ఇందులోనే ఎవరో ఖచ్చితంగా వాళ్ళకి సమాచారాన్ని సేకరించి ఇచ్చారు. అట్ the same time అక్కడ వ్యవస్థలో ఉన్న వాళ్ళు కూడా కొంతమంది సానుభూతి పరులు ఈ విధంగా టెర్రరిస్టులతో అంటకాగి ఈ విధ్వంసాలు సృష్టించడానికి సహాయం చేస్తున్నారని వార్తలు మెల్లిమెల్లిగా బయటికి వస్తున్నాయి. ఇప్పుడు ఈ సింహాచలం ఘటనకు వస్తే ఇందులో తీవ్రవాదం ఇలాంటి ఏం లేకపోయినా కూడా ఒక రకంగా చూస్తే ఇది పెద్ద దాంతో కూడా పోలిక పెట్టచ్చు. ఎందుకంటే ఇది అన్ఇంటెన్షనల్గా చేసినా కూడా కానీ మానవ జీవితాలను రిస్క్లో పెట్టి వీళ్ళు డబ్బు సంపాదన మార్గంగా ఇలాంటి నాసిరకమైన పనులు చేయడం వల్ల జనాలు, అమాయకులు, దీంతో ఏమాత్రం సంబంధం లేని వాళ్ళు బలైపోతున్నారు. ఇప్పుడు ఈ వాస్తవ ఘటనలు చూస్తే హోంమంత్రి గారు ఒక విషయం క్లియర్గానే చెప్పారు. అది మట్టితో కట్టారా లేకపోతే కాంక్రీట్తో కట్టారా దేంతో కట్టారా అనేది చూడలేదు మేము, అది మాకు సంబంధం లేదు విషయము అంటే ఆవిడ చెప్పింది ఒక విధంగా కరెక్టే. ఏంటంటే అది ఆవిడ శాఖకు సంబంధించింది కాదు కాబట్టి అందులో విషయాలు లోతుగా ఆవిడకి తెలియకపోయి ఉండొచ్చు. కానీ ఆవిడే చెప్పింది గత 4-5 రోజుల నుంచి లేకపోతే ఒక వారం నుంచి నలుగురు ఐదుగురు మంత్రులు అక్కడ ఏర్పాట్లను సమీక్షిస్తున్నారు, దగ్గరుండి పర్యవేక్షిస్తున్నారు అని చెప్పింది. అలా చూసినప్పుడు ఖచ్చితంగా ఈ లోపభూయిష్టమైన పనులు కూడా వీళ్ళ దృష్టికి వచ్చి ఉండాలి. ఎందుకంటే ఈ రిటైనింగ్ వాళ్ళు ముందు లేదు, హడావిడిగా ఒక వారం 10 రోజుల కిందటనే పూర్తి చేసి పెట్టారు. సో ఎవరైనా నార్మల్ పర్సన్స్ అంటే సివిల్ ఇంజనీరింగ్ పైన పెద్ద అవగాహన లేని వాళ్ళు వెళ్ళి చూసినా కూడా ఆ నాసిరకమైన పనులు అనేటివి ఖచ్చితంగా కనిపిస్తాయి, అంత హడావిడిగా కట్టినటివి. మరి వీళ్ళు గత వారం 10 రోజుల నుంచి నలుగురు ఐదుగురు మంత్రులు అక్కడ ఉండి మరి ఏం పర్యవేక్షించారు, మరి ఎవరి దృష్టికి రాకుండా ఇది ఎలా ఉంది అనేది కొంచెము ఆశ్చర్యకరమైన విషయము. ఇప్పుడు జగన్ గారు పర్యటనకి వెళ్ళారు, పరామర్శించారు, మంచిది. కానీ ఆయన చెప్పే ఒక పాయింట్ కన్విన్సింగ్గా లేదు. మా హయాంలో వైజాగ్లో గ్యాస్ లీక్ జరిగి దుర్ఘటన జరిగితే మేము ఒక్కొక్కరికి కోటి రూపాయలు అందజేశాము. ఇప్పుడు ఈ ప్రభుత్వం ఏమో ఈ ఘటనలో మృతి చెందిన వారికి 25 లక్షలే ఇస్తుంది, ఎందుకు కోటి రూపాయలు ఇవ్వట్లేదని అడుగుతున్నారు. బట్ ఇది అర్ధరహితమైన ఆర్గ్యుమెంట్.
ఇక్కడ మానవ జీవితము కాపాడడానికి ఎలాంటి ప్రొయాక్టివ్ మెజర్స్ తీసుకోవాలి, ఈ సంఘటనలో ఎవరైతే పూర్తి స్థాయిలో ఇన్వాల్వ్ అయ్యి ఈ నష్టాన్ని చేకూర్చారో వాళ్ళని ఏ విధంగా శిక్షించాలి, నెక్స్ట్ ఇలాంటి రిపీట్ అవ్వకుండా ఏం చేయాలి అనే దానిపైన అర్థవంతమైన సూచనలు కానీ ఆర్గ్యుమెంట్లు కానీ లేకుండా ఈ ఎక్స్గ్రేషియా పైన డిస్కషన్ ఏంటో నాకు అర్థం కాదు. అంటే మనం ప్రోయాక్టివ్ మెజర్స్ ఎప్పుడు తీసుకోము, ఓన్లీ రియాక్టివ్ మెజర్సే ఉంటాయి. అది కూడా కంటి తుడుపు చర్యలు ఉంటాయి. అంటే మరణించిన వారికి, గాయపడిన వారికి ఎంతో కొంత డబ్బులు ఇచ్చుకోవడము, ఆ టయానికి మమ అనిపించడం, అంతేగాని సంస్థాగతంగా ఇలాంటి రిపీట్ కాకుండా అది ప్రతిపక్షమైన పాలకపక్షమైన ఎలాంటి మెజర్స్ తీసుకోవాలని ఒక కన్స్ట్రక్టివ్ డిస్కషన్ అనేది లేకుండా పోవడం అనేది విచారకరం. ఇప్పుడు జగన్ గారు ఈ పాయింట్ రైజ్ చేస్తే అక్కడున్న ఇంకొక మంత్రి గారేమో, అంటే అధికారంలో ఉన్న మంత్రి గారు, మీ హయాంలో ఎన్నో గుళ్ళు కూలగొట్టారు, శ్రీరాముడి విగ్రహాన్ని పాల్గొట్టారు, అప్పుడు ఎలాంటి యాక్షన్ తీసుకున్నారు, మేమే బెటర్, ఇక్కడ ఏదో ఇది చేస్తున్నాం అది చేస్తున్నాం అని చెప్పారు. అంటే మీ దగ్గర అది జరిగింది కాబట్టి మా దగ్గర ఇది జరిగింది, చెల్లుకు చెల్లు. అంటే మీరు ఈ ఆటలో జనాల ప్రాణాలను పణంగా పెట్టి మీరు కౌంటర్స్ ఇచ్చుకుంటా, బ్యాలెన్స్లు చేసుకుంటా, అకౌంట్లు సెటిల్ చేసుకుంటా ఉన్నారు. అంతే తప్ప జనాల సెక్యూరిటీకి, సేఫ్టీకి ఎవడు బాధ్యత తీసుకోవట్లేదు. రాజకీయాల పరంగా ఎన్నైనా ఉండొచ్చు, but when it comes to safety of people it should be the highest priority. అదైతే వీళ్ళ మాటలలో కానీ ఆర్గ్యుమెంట్లో కానీ ఎక్కడా కనిపించట్లేదు. అది మాత్రం పూర్తి విచారకరం. ఇప్పుడు ఈయన 25 లక్షలు ఇచ్చినా, కోటి రూపాయలు ఇచ్చినా పోయిన ప్రాణాలు తిరిగి రావు. ఈ నాసిరకం పనులు చేసిన వాళ్ళకి ఎలాంటి శిక్ష పడాలి, ఇందులో ఎవరెవరు ఇన్వాల్వ్ అయ్యారు, ఎవరి రికమెండేషన్స్తో వీళ్ళు ఇలాంటి నాసిరకమైన పనులు చేశారు, ఈ అవినీతిని ఎలా అరికట్టాలి, జనాల సేఫ్టీని ప్రయారిటీతో ఎలా హ్యాండిల్ చేయాలి అనే డిస్కషన్ మాత్రం ఎవరు చేయలేరు. బురద పూసుకోవడం పైనే ఉన్నారు. ఇది మాత్రం పూర్తి విచారకరం. దీన్ని చూసినా జనాలు అయితే ఒకటి గుర్తుపెట్టుకోవాలి, మనము ఎవరో ఒకరు మన ఇష్టమైన నాయకులు అని చెప్పి వాడు ఎంత పనికిమాలినోడైనా అవినీతి పరుడైనా ఆడికి అంటకాగి ఓట్లు వేస్తే తర్వాత పరిణామాలు ఇలాగే ఉంటాయి. కాబట్టి జనాలు అయితే జాగ్రత్తగా ఆలోచించి సరైన వ్యక్తిని చూస్ చేసుకోవాలి. తర్వాత ఇప్పుడు మూడవ విషయానికి వస్తే, ఇప్పుడు ఈ ఘటన జరిగింది కదా, ఇదే ఘటన ప్రతి వీళ్ళకి నచ్చని పార్టీలో అధికారంలో ఉన్నప్పుడు జరిగి ఉంటే ఈ ఎల్లో మీడియాలు విపరీతమైన డిస్కషన్స్, డిబేట్లు పెట్టి మొత్తము అక్కడున్న హెడ్ ఆఫ్ the గవర్నమెంట్కి మెడకు చుట్టుకునే విధంగా కథనాలు అల్లి వండి వార్చేటోళ్ళు. కానీ ఇప్పుడు చూస్తే ఈ అంశం నుంచి మెల్లిగా ప్రభుత్వ అధినేతలను తప్పించేసి ఓన్లీ అక్కడ గుత్తేదారును లేకపోతే సింహాచలంలో ఉన్న ఈవో గారిని, సింహాచలం పరిపాలక మండలిలో ఉన్న ఇతర అధికారులను బాధ్యులుగా చేసి చూపించడానికి ఈనాడు పత్రిక విపరీతంగా ట్రై చేస్తుంది. ఇందులో పాలకపక్షం వాళ్ళది ఎలాంటి ఇన్వాల్వ్మెంట్ లేదు. ఈ గుత్తేదారే చాలా హడావిడిగా కట్టాడు. ఆ తర్వాత అక్కడున్న ఈవో కూడా ఎలాంటి రెస్పాన్సిబిలిటీ తీసుకోకుండా లాంగ్ లీవ్లో వెళ్ళిపోయాడు. ఎందుకంటే ఆయన 2023లో ఆయన ఈవోగా ఉన్నప్పుడు ఏర్పాట్లు సరిగా జరగలేదని చెప్పి చాలా రకాల విమర్శలు వచ్చాయని చెప్పి ఆయన ఈసారి అలాంటి విమర్శలను ఫేస్ చేయడానికి ఇష్టం లేక ఆయన లాంగ్ లీవ్లో వెళ్ళిపోయాడు బాధ్యతారహితంగా. అలాగే అక్కడ ఏమాత్రం యాక్టివ్గా లేని ఆలయ అధికారులు ఎవరైతే ఉన్నారో వాళ్లకు ఈ బాధ్యతలు అప్పగించారు. వాళ్ళు ఇందులో ఏమాత్రం కూడా ఇన్వాల్వ్ అవ్వకుండా, దృష్టి పెట్టకుండా మమ అనిపించేశారు. సరిగ్గా రివ్యూ కూడా చేయలేరు. ఎలాంటి కార్యక్రమాలు జరిగాయి, లేకపోతే ఈ సివిల్ వర్క్ ఎలా జరుగుతుందని కూడా ఏ అధికారి సరిగా రివ్యూ చేయలేదు. దాని ఫలితమే ఈ దుర్ఘటన అని చెప్పి ఈనాడు వాళ్ళు మా కప్పిపుచ్చడానికి ట్రై చేస్తున్నారు. ఇందులో మరి అధికారులు అంటే వీళ్ళే ఉన్నారా, లేకపోతే గుత్తేదారు వరకే ఇది మొత్తం రెస్పాన్సిబిలిటీ ఉందా అంటే కాదు. ఈ గుత్తేదారు అలాంటి నాసిరకం పని ఎందుకు చేయాల్సి వచ్చిందని చెప్పి ఆయన చెప్తున్నాడు. నేనైతే ఒప్పుకోలేదు ఈ పని చేయడానికి, ఇలాంటి ఎలాంటి పిల్లర్స్ లేకుండా, కింద బెడ్డింగ్ లేకుండా నేను హడావిడిగా చేయడానికి నేను ఒప్పుకోలేదు. కానీ ఈ ఆలయ అధికారులు మిగతా పాలక మండలి వాళ్ళు నన్ను ఫోర్స్ చేశారు. ఈ నిజరూప దర్శనం సందర్భంగా జనాలు పోటెత్తుతారు కాబట్టి హడావిడిగా ఈ గోడనైతే కట్టాలి అని చెప్పి వాళ్ళు ఫోర్స్ చేయడంతో నేను 4 లేక 7 రోజుల్లో ఇది పూర్తి చేయాల్సి వచ్చింది. బట్ నాకు అయితే ఇది ఇష్టం లేదు, అలా ఒత్తిడి మేరకి నేను చేశానని ఆయన చెప్తున్నారు. మరి ఇప్పుడు ఈ అధికారులు ఒత్తిడి ఎందుకు చేశారు? అసలు ఈ గుత్తేదారికి క్వాలిఫైయా కాదా, ఈయనకి కాంట్రాక్ట్ వర్క్లు ఎలా వచ్చాయి, ఇవన్నీ కూడా నిజ నిర్ధారణ చెయ్యాలి. ఎందుకంటే ఇప్పుడు ఈ వ్యవస్థలో మనం చూస్తే ఎవరికైనా ఒక కాంట్రాక్ట్ దక్కాలన్నా, ఏమైనా వర్క్ రావాలన్నా కూడా అధికార పార్టీ అండదండలు లేకపోతే ఎవరికి ఎలాంటి కార్యక్రమాలు రావు. సో ఇప్పుడు దీన్ని డీప్గా ఇన్వెస్టిగేట్ చేసి చూడాలి. అసలు ఈ నాసిరకమైన పనులు ఇంకా ఎక్కడెక్కడ చేశారు వీళ్ళు, ఈ కాంట్రాక్టర్ ఇంతకుముందు హ్యాండిల్ చేసిన వర్కులు కూడా ఎంత మాత్రం చేశాడు, అసలు ఈయనకి కాంట్రాక్ట్ వర్క్ రావడానికి ఎవరు సహకరించారు, ఇవన్నీ కూడా పూర్తి స్థాయిలో దర్యాప్తు చేయాలి. అంతేగాని దుర్ఘటన జరుగుతూనే ఎక్స్గ్రేషియా ఇచ్చేసి చేతులు దులుపుకుంటే మాత్రం ఏ లాభం ఉండదు. ఇలాంటి ఘటనలు జరగడానికి మళ్ళీ మళ్ళీ అవకాశాలు అయితే వీళ్ళే కల్పిస్తున్నట్టు. ఎందుకంటే వీళ్ళు ఎలాంటి సంస్థాగతమైన నిర్ణయాలు తీసుకోకుండా, తనిఖీలు లేకుండా, అడ్డగోలుగా వాళ్ళకి నచ్చిన వాళ్ళకి ఈ కాంట్రాక్ట్లు ఇచ్చేసి వాళ్ళ పనులు ఎలా జరిగినా కూడా వాళ్ళ బిల్లులు పాస్ చేసేస్తే ఈ దుర్ఘటనలు అడ్డుకట్ట వేయడం అసాధ్యం. అట్ the same time ప్రతిపక్షమైన పాలకపక్షమైన ప్రజల ప్రాణాల పట్ల బాధ్యతతో, నిబద్ధతతో ఉండాలి. అంతేగాని మీ దాంట్లో అది జరిగింది, మా దాంట్లో ఇది జరిగింది, చెల్లుకు చెల్లు అని ఇట్లా ఆరోపణలు ప్రత్యారోపణలు చేస్తే ఇంకా జనాలకు వేరే ఆప్షన్ లేదు, చేయగలిగింది ఏం లేదు. అసలు ఈ ఎండోమెంట్ శాఖ అనేది అసలు ఏం చేస్తుందో అర్థం కాదు. ఓన్లీ దేవాలయాల మీద వచ్చే ఆదాయాన్ని తీసుకెళ్ళి ప్రభుత్వ పెద్దల జోబులో పెట్టడానికే ఉందా అని ఒక్కోసారి అనిపిస్తుంది. అంతంత ఆదాయాలు ఈ గుళ్ళ నుంచి వస్తాయి. ఈ మౌలిక సదుపాయాల పైన వీళ్ళు ఎలాంటి దృష్టి ఎందుకు పెట్టరో నాకు అర్థం కాదు. దానికి ఒక వ్యాలిడ్ రీజన్ ఏంటంటే, ఆ ఎండోమెంట్లో ఏదైనా పాలక మండలి ఉందంటే అదంతా నామినేటెడ్ బై the government. వాళ్ళకి నచ్చిన వాళ్ళకి, వాళ్ళు ఎలాంటి అవినీతి పరులైనా, వాళ్ళకి ఎలాంటి భక్తి ఎలాంటిది ఏమి లేకపోయినా, సమ్టైమ్స్ వాళ్ళు అసలు ఈ మతానికి మతాచారాల పట్ల విశ్వాసం లేని వాళ్ళని కూడా తెచ్చి అక్కడ పెట్టేసి చేస్తే ఇంకా వ్యవస్థ ఇలాగే తయారవుతుంది. కాబట్టి ఎండోమెంట్ వ్యవస్థ అనేది కూడా యాక్టివ్ అవ్వాలి. వాళ్ళ బాధ్యత ఏంటో గుర్తెరిగి ఇలాంటి మళ్ళీ రిపీట్ అవ్వకుండా, ఈ ఒత్తిళ్లకు లొంగకుండా ఇండిపెండెంట్గా క్వాలిటీతో వర్క్ చేయాలి. వాళ్ళ ఏకైక ఉద్దేశము హిందూ ధర్మ ప్రచారము, హిందూ ధర్మ సంస్థలు కానీ లేకపోతే దేవాలయాలు కానీ కాపాడాల్సిన బాధ్యత కూడా వాళ్ళపైన ఉంది. అట్ the same time ఎవరైతే ఈ భక్తులు ఉన్నారో, ఈ హిందూ విశ్వాసాల పట్ల విశ్వాసం కలిగి ఉన్నారో వాళ్ళందరి బాగోగులు కూడా ఈ ఎండోమెంట్ శాఖ అనేది తీసుకోవాలి. ఆ శాఖ ఉన్నదే అందుకోసం. అలాంటివి ఏం లేకుండా ప్రభుత్వ పెద్దల కనుసన్నల్లో నడుస్తాము అంటే ఇంకా మనం చేయగలిగింది ఏం లేదు. ఒక్కోసారి ఇలాంటి కార్యక్రమాలు వెళ్ళేటప్పుడు ఇంకా మనమే జాగ్రత్తలు తీసుకొని పరిస్థితిని బేరీజ్ వేసుకొని ఆ సమయంలో అక్కడ ఉండాలా వద్దా అనేది మనమే నిర్ణయం తీసుకోవాలి. ఇంతకు మించి ఇంకా ఈ ప్రభుత్వాల నుంచి కానీ, ప్రతిపక్షాల నుంచి కానీ, ఎండోమెంట్ నుంచి కానీ మనము ఇంకా ఎక్స్పెక్ట్ చేయలేము. వాళ్ళంత అధ్వానమైన స్థితిలో ఉండిపోయారు. ప్రజల ప్రాణాలు అంటే చాలా తేలిగ్గా తీసుకుంటున్నారు వాళ్ళు. Okay, see you in my next video. Bye.